ఈరోజు మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి మార్కాపురం పట్టణంలోని వివిధ కార్యక్రమాల్లో పాల్గొన్నారు. మార్కాపురం పట్టణంలో జెడ్పీ బాయ్స్ హైస్కూల్లో జరిగిన మార్కాపురం డివిజన్ స్థాయి ఉపాధ్యాయులు క్రీడోత్సవాల్లో పాల్గొని ప్రారంభించారు. ఈ సందర్భంగా కొంతసేపు స్వయంగా క్రికెట్ ఆడి ఉపాధ్యాయులను, విద్యార్థులను ఉత్సాహపరిచారు. మార్కాపురం పట్టణంలోని తర్లుపాడు రోడ్డులో పవర్ ఆఫీసులో విద్యుత్ పొదుపు వారోత్సవాల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా విద్యుత్ పొదుపు ఆవశ్యకత గురించి తెలియజేశారు.
Sir, okay.
సందర్భంగా కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి ఎలక్ట్రికల్ డి గారికి, ఏడీ గారికి, ఏఈలకు, వాళ్ళ సిబ్బందికి అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ ఇంధన పరిరక్షణ అనేది ప్రతి ఒక్క పౌరుడి బాధ్యత. ప్రతి పౌరుడి కూడా ఆ బాధ్యతని గుర్తించేలా చేయాల్సిన బాధ్యత మనం తీసుకోవాలి. ఎందుకంటే ప్రభుత్వ సొమ్ము కదా, గవర్నమెంట్ రోడ్డు కదా అనేటువంటి చులకన భావం అనేది చాలా మందిలో ఉంది. ఆ చులకన భావాన్ని పోగొట్టి దాని విలువ అనేది వాళ్ళకి తెలిసేలా చేస్తే ప్రతి ఒక్కరు కూడా ఈ పొదుపు విషయంలో తూచా తప్పకుండా పాటిస్తారని ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. ఎందుకంటే భవిష్యత్తు అవసరాలను దృష్టిలో పెట్టుకొని ఈరోజు మన ప్రియతమ నాయకులు చంద్రబాబు నాయుడు గారు కానీ, అలాగే మన విద్యుత్ శాఖ మంత్రి వర్యులు శ్రీ గొట్టిపాటి రవి గారు కానీ ఎన్నో సంస్కరణలు ఈరోజు తీసుకొని వస్తా ఉన్నారు. సోలార్ని బ్రహ్మాండంగా ఎంకరేజ్ చేస్తా ఉన్నారు. ఎందుకంటే న్యాచురల్ రిసోర్స్ని మనం ఒడిసి పట్టుకోవాలి, దాని ద్వారా ఖర్చు తగ్గించాలి. అలాగే ఈ యొక్క ఇంధనం ఏదైతే ప్రస్తుతం ఉన్నటువంటి కరెంట్ ఉందో దాన్ని ఇతర అవసరాలకు వాడాలి, పారిశ్రామికంగా అభివృద్ధి చెందాలని చెప్పి ఎన్నో రకాలుగా రకరకాలైనటువంటి ఆలోచనలతో ఈరోజు రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతా ఉన్నారు. దీనికి రాష్ట్ర పౌరులుగా మన అందరి బాధ్యత కాబట్టి మనం కూడా దాన్ని ప్రజల్లోకి విరివిగా తీసుకొని పోయి ప్రజలందరికీ కూడా వాస్తవాలు తెలియజేసి ఏ రకంగా మన ప్రభుత్వ ధనాన్ని దుర్వినియోగం చేస్తా ఉన్నామో, ఏ రకంగా ఈ ప్రభుత్వానికి నష్టం వస్తా ఉందో ఇటువంటి అన్ని కూడా వాళ్ళకి తెలియజేసి భవిష్యత్తులో అటువంటి నష్టాలు దుర్వినియోగాలు జరగకుండా చూడాల్సిన బాధ్యత ప్రతి ఒక్క ఎంప్లాయీ తీసుకోవాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుతూ, మీ వంతుగా మీరు సహకరిస్తా ఉన్నారు, మా వంతుగా మేము కూడా మీకు సహాయ సహకారాలు అందిస్తామని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.